మా మమ్మీ మీద మేమైతే prank చేస్తున్నాము, చూడండి అందరూ.
ప్రిన్సిదా నన్ను ప్రిన్సిదా క్రికెట్ ఆడదాం.
మమ్మీ, ఓ అమ్మా,
ఏందమ్మా అంగడి?
దా, ఇది ఎట్లా చేయాలి ఈ టమాటా చారు నాకు అర్థం కావట్లేదా?
అబ్బా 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 అబ్బా, మనిషిని అయితే చేసింది లేదేం లేదు. మీ ఇంట్లో కన్నా అయితే చేసుకోవచ్చు కానీ బొమ్మ కాలు తలగ
కాదు, ఇది ఈ అన్నీ ఎవరు కట్ చేసిర్రు?
ఇంకా చాలే.
అదంతా ఎవరు చేసిర్రు?
ఓ ఇసుక పోయింది మీరు చేస్తే అన్నీ.
ఇసుకపోయిందంటే ఇదంతా చేసింది కదా.
మరి ఏంది ఒక్కటే అంగడి కాళ్ళ పెడుతురు అది.
అది కాదే, ఈ
టమాటా చారు మరి ఎట్లా ఉడుకుద్ది?
ఏ గన్యా దగ్గర కుడకబెట్టాలి కానీ
టమాటాలు దగ్గరికి అవన్నీ మసిలినాక దగ్గరికి అవుతాయి నీళ్ళు.
ఎలా ఈ రెండు వేస్తా రెండు నీళ్ళు.
ఆయన మాకు తీవ్రంగా చేసే బిడ్డలు ఒక్కరు కోడలు దొరకరు, బిడ్డలు దొరకరు.
2 రోజులు ప్రశాంతంగా ఉందామని వచ్చినా కూడా ఏ వంటలు చేపిస్తుంది.
అమ్మమ్మమ్మ, నాకైతే నా ఇంటి దగ్గర ఇదే టార్చరు, వీడికి వస్తే ఇదే ఈ పిల్లలతో ఏంది
అమ్మ నువ్వు నాకెందుకు నేను మీరు చేసి పెడితే నేను తినలేదమ్మా. ఎప్పుడు నేను కుంటికాలు పెట్టుకొని కూడా నేనే వండుకొని తింటున్నా. వచ్చే కాంచి నేనే వండి పెడుతున్నా కుంటికాలతోటి.
కాదు. ఇప్పుడు ఈ సేమియాలు ఎవరు వేయించిర్రు, ఉల్లిగడ్డలు ఎవరు కోసిర్రు, పచ్చిమిర్చి ఎవరు కోసిర్రు?
అదే
అది పని కదా.
ఓయేమో బాగా ఓ మరి పోరి మిమ్మల్ని ఎవరు రానాడు
ఇల్లులో ఎవరు ఊకిర్రు, ఇల్లులో ఎవరు చూసిర్రు, ఇవన్నీ ఎవరు కడిగిండు? వచ్చిందాక రారా అని ఇప్పుడు పో అంటావేంది?
రా బుజ్జి, 2 రోజులు ఉండిపోదురు.
పోవాలంటే ఏంటిది? ఆధార్ కార్డే. ఇక్కడ ఎక్కితే అక్కడ దిగుతా, ఏమనుకుంటున్నావు? పోలేకనా?
పోరి ఏమో ఇవాళ రేపు
పోతలే, దా నువ్వు చేసుకుంటురా మరి.
రా బుజ్జి, హైదరాబాద్ రా బుజ్జి.
కొడుకుల కన్నా చక్కదనం, బిడ్డల కానీ ఏ సుఖం లేదు. వండుడు పెట్టుడు వండుడు పెట్టుడు.
సరే సరే, నువ్వు కొడుకులను కానీ సుఖం అంటున్నావా? కొడుకు వచ్చి ఈ ఉల్లిగడ్డలు కోస్తాడా, ఈ పచ్చిమిర్చి కోస్తాడా,
ఓ అమ్మ కొయ్యకుంటి ఇంత భూ వేస్తారు వాళ్ళే కూర్చోబెట్టి.
ఓడం వేసేది
ఎవరు చేస్తారు? ఇవన్నీ అదే చేస్తారా?
చేయరు వాళ్ళు చేయకుంటే వాళ్ళు చేస్తారు.
దా దా, ఇది చేతురా, నా వల్ల కాదు తల్లి. ఏంది నీకైతే అన్ని కావాలి.
ఆయన పెట్టుకుంటున్నట్టు తెచ్చింది
ఏంటిది? నువ్వేం మంచి బావా, మంచిగా చూపిస్తున్నా గటయ్యే రాదు.
ఏమైంది?
సరే రావే, వంట చేతువు.
నీ పాడు వాడు ఇంకెంత చెప్పే.
ఇంకెంతసేపు ఏంది? దా, నా వల్ల కాదు. నిన్న పిల్లగానికి చాకోస్ తినిపించుకోవద్దా? జ్వరం వచ్చింది దా. ఇదంతా పొయ్యి మీద బాగా అయిపోయింది.
వీటిని పెట్టి అయిపోయిందంటే
కాదు, లీటర్ నీళ్ళు పోసిన పావు లీటర్ నీళ్ళు అనేదా?
ఏ నీ పని ఇరు తెలియదు ఏం తెలియదు చేత.
చూడని నీళ్ళు పోసింది.
గన్ని నీళ్ళు పోసి వంట వస్తారా? నీ వంట చల్లకుండా ఎన్నడు ఉడికితే మెత్త ఉడికేది ఎప్పుడు ఎప్పుడు తలకాయ పెడతారు.
అది ఉడుకొద్దానే మెత్తగా.
అసలు ఇన్ని నీళ్ళు ఎట్లా పడ్డాయి నాకే తెలియదు. నేనేదో మామూలుగా దీంట్లోనే పోసిన.
ఎలా ఈ పొయ్యి కాడికి వస్తే పొయ్యి అంత గదర్ గదర్ చేస్తారు.
కాదే, నీకు తెలియకుండా కోడి పోసిండ నీళ్ళు. నువ్వు బాగున్నావు.
ఏమో నీ అటు పోయినప్పుడు నువ్వు పోసినావో ఏమో నాకు తెలుసా?
ఇంకా నేను పోస్తా.
మీరు అత్త కింద చేయాలి కానీ దెబ్బక 3 రోజులకే వస్తారు సంసారం.
అంటే ఇప్పుడు అత్త కింద చేయకుండా ఎవరి కింద చేస్తాము?
ఏమో కదా, మా అత్తలు
ఏమన్నా తీరు
కాదు కాదు,
వచ్చినప్పుడు చేసి పెట్టలేమా?
పిల్లలు లేదు సంసారం లేదు.
కాదే, మా అత్తలు వచ్చినప్పుడు మా అత్తలకు వండే పెట్టినట్టు చేస్తావేంది నువ్వు?
ఏం వండి పెట్టడం?
ఇప్పుడు అత్తగారింటికి పోతే వండి పెట్టలేమా? చేస్తలేమా ఆడ పని?
అత్తగారి ఇక్కడ చేయబుద్ధి అయితే మరి నన్ను చూస్తే మీకేమైనా ఎక్కువ పనులు కాలు చేతులు ఇడుచుకోపోతాయి నన్ను చూస్తే మీకు?
కాదు, ఇంటికాడ మీ అల్లుళ్ళు చేస్తుర్రా?
నిజంగా అమ్మ లేచిన కాంచి నిజంగా కాలు వస్తున్నాయి నాకు.
కాలు చేతులు గుంజుకోపోతే నా ముఖం చూస్తే కానీ
నిజంగా అమ్మ కాలు ఇరిగింది కదా, కాలు డ్యామేజ్ అయింది, అందుకని నేను
అది వీకుండాలి.
నీకుందా అమ్మ లేచి చాయ్ నేనే పెట్టినా, అన్నీ నేనే పెట్టినా.
చేస్తున్నా.
ఏం పెట్టినా చెప్పే, బయటలో ఉడుకిండు, ఓడి ముగ్గేసిండు, ఇల్లులో ఉడుకిండు, ఆడ ఉడుకిండు, అంట్లో ఉడదోవిండు.
ఏమో కానీ ఆ కూర వండరాదు, చార్జ్ చేయరాదు, చెయ్యి. ఆ సేమియా ఉప్మా అయింది, వేసుకొని తింటాం.
ఈ కారు నిన్ననైతే ఒక్కటే తీపు, రాత్రి తెల్లందాక నిద్రపోలే.
ఏడుస్తావా ఏంది ఇప్పుడు? మీ అమ్మగారి ఇంటికి ఫోన్ చేయనా?
ఓడుండు నాకు అమ్మ అయ్యా.
చేసినా నాకు అర్థం కాదు. ఇంత
అది కానే కాలేదే,
ఇంకా చాలే అయినా లే బుజ్జి, ఎంతసేపు ఉడకబెడుతుంది?
ఏ ఇప్పుడే ఉడకబెట్టినావు
ఉడకలే అమ్మాయి,
గంత గన్నీళ్ళు పోస్తారు బుజ్జి, దగ్గరకు ముద్దవాడి ఉడకబెట్టాలి.
అయితే లే, కొంచెం పోసినావు.
గ్యాస్ అంతా అయిపోద్ది.
తక్కువ పోయాలక్క.
విన్ను చాకోస్ తిందురా?
ఏమన్నా పని ఎగరం లేదు పిల్లలది, చటా చటా 5 నిమిషాల పని.
మరి చేద్దురావే, 5 నిమిషాలు చేద్దురావే నువ్వు.
అమ్మ నేను చేయకుంటున్నాను.
కాదు, మేము అర్ధ, నువ్వు చేస్తే 5 నిమిషాలు, మేము చేస్తే అర్ధ గంట అవసరం, అర్ధ గంట టైం వేస్ట్. 5 నిమిషాలు ఏందో చేసిపోదురా.
చెయ్యరు చెయ్యరు చెయ్యరు, ఎవ్వరు ఒప్పుకోరు చేసినా కూడా. పని చేసి రమ్మన్న పిల్లలు అని.
అని తెచ్చేసి మా మమ్మీతో ఇట్లుంటుంది చూసారా?
చూసిర్రుగా ఫ్రెండ్స్, ఇట్లుంటుంది. ఇంకా కొంచెం తక్కువనే తిట్టింది అనుకుంటా, కానీ ఇంకా ఇంకా ఎక్కువ తిడుతుంది. వీడియో ఇంకొంచెం లాగదిద్దామంటే మా మమ్మీతోని అమృతమైన మాటలు వినడం మా వల్ల కాదు. అందుకనే ఇది prank వీడియో అనేది కూడా మా మమ్మీకి తెలియదు అనమాట. ఇంకా మా మమ్మీని ఆడికి స్టాప్ అయితే చేసినాం మేము. ఇంకొంచెము అందామని అనుకున్నాం కానీ వద్దనేసి మమ్మీ అయితే స్నానానికి వెళ్ళింది. మమ్మీకి ఇంతవరకు అయితే prank వీడియో అనేది తెలియదు. మేము వీడియో పెట్టినాక మమ్మీకి అయితే చూపిస్తాము. మీకు మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.